సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఇప్పటి వరకు 3300 కోట్లు దాటిన rythu bandhu చెల్లింపులు. ఈ rythu bandhu చెల్లింపులు 3300 కోట్ల రూపాయలు దాటినట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ప్రస్తుతం 2 నుంచి 3 ఎకరాలు ఉన్న రైతులకు చెల్లింపులు జరుగుతున్నట్లు వెల్లడి. ఈ మేరకు రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. గురువారం రోజున భారీగానే చెల్లింపులు చేసినట్లు చెప్తున్నాయి. ఇప్పటి వరకైతే 900 కోట్ల పైగా రైతుల ఖాతాలో జమ చేసినట్లు సమాచారం. మరోవైపు ఇప్పటికీ తమకు rythu bandhu నిధులు అందలేదని కొందరు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫిబ్రవరి నెలాఖరు వరకు rythu bandhu చెల్లింపులు పూర్తి చేస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. వచ్చే నెల చివరికల్లా రైతు భరోసా పథకం కింద రైతుల ఖాతాల్లో నగదు బదిలీ చేస్తామని వెల్లడించారు. ఇక నుంచి వారంలో 3 రోజులు ప్రజల్లోకి వెళ్తామని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారెంటీల అమల్లో ఇప్పటి వరకు 2 అమలు చేస్తున్నామని రేవంత్ రెడ్డి చెప్పారు. ఫిబ్రవరి మొదటి వారంలో మరో 2 హామీలు అమలు చేస్తామని కూడా ప్రారంభిస్తామని కూడా ప్రకటించారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.